నా ముందుగా రైతులందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో అనంతపురం ధరలు ఏ ఏ విధంగా ఉన్నాయో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే 7 గంటల నుంచి యాక్షన్ కాబట్టి ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందినా. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ధరలు ఇవన్నీ ఈ థర్డ్ క్వాలిటీలు, పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ కలిపిన 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఉన్నాయన్న ధరలు. ఇవన్నీ అన్ క్వాలిటీలు, మచ్చలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఏమైనా ఉన్నాయి, ధరలు ఏం రకాలు పలుకుతున్నాయి అంటే 150 రూపాయల నుంచి 300 వరకు ఉన్నాయి రేట్లు. సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 300 వరకు అన్లిమిటెడ్గా పడుతున్నాయి, చాలా పడుతున్నాయి. ఇక క్లాస్ కాయలు నెంబర్ 1 ఐటాలు ఇవన్నీ 300 నుంచి 350 రూపాయల వరకు అయితే పడ్డాయినా క్లాస్ కాయలు అవన్నీ. ఇప్పుడు వరకు టాప్ రేట్ చూసుకుంటే అనంతపూర్లో 370 రూపాయలు అయితే ఒక సింగిల్ ఐటమ్, ఒక్క ఒక్క ఐటమ్ అయితే 370 రూపాయలు టాప్ రేట్ పడింది. క్లాసులు 300, 350 లోపల అయితే పలుకుతున్నాయి. మీడియాలన్నీ 150 నుంచి 300 వరకు పలుకుతున్నాయి. యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అనంతపూర్లో ధరలు పలుకుతున్నాయి. ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయి. 150 నుంచి 350 వరకు పలుకుతున్నాయి. ఇంకా యాక్షన్ జరుగుతుందంట, చూద్దాం. నెక్స్ట్ వీడియో ఏమన్నా ధరలు పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు వరకు అయితే ఇదే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.